ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచుండును. యోహాను సువార్త పదవ అధ్యాయము తొమ్మిదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఒకరోజు యెరూషలేము ప్రాంతములో ప్రముఖ దైవజనుడు ఒకరు ఆ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలలో సంచరిస్తూ ఉండగా ఒక గొర్రెల కాపరి తన గొర్రెలను మేపుతూ కనిపించాడు. ఈ దైవజనుడు ఆ గొర్రెల కాపరితో ముచ్చటిస్తూ, పగలు చక్కగా నీ గొర్రెలను మేపుతున్నావు, బాగానే ఉంది. మరి రాత్రి జామున ఇంత పెద్ద గొర్రెల మందను ఎక్కడ పరుండబెడతావు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ గొర్రెల కాపరి తనకు దగ్గరలో ఉన్న గొర్రెల శాలను చూపించాడు. ప్రియులారా, ఆ శాలకు ఇరువైపులా ఆరడుగుల ఎత్తైన నాలుగు గోడలు ఉన్నాయి. గొర్రెలు లోపటికి వెళ్ళుటకు బయటకు వచ్చుటకు ఒక మనిషి పట్టేంత మార్గము ఉంది, కాని ద్వారము లేదు. అది గమనించిన ఆ దైవజనుడు ఆశ్చర్యపడుతూ, చుట్టూ గోడలు బాగానే ఉన్నాయి, కాని లోపలికి బయటకు వెళ్ళే ఈ చిన్న మార్గానికి ద్వారము లేదు కదా, అవి బయటకు వెళ్ళి తప్పిపోవునేమో, లేదా దొంగలు తోడేళ్లు మృగములు వచ్చి వాటిని నాశనము చేయనేమో గదా, గొర్రెలు క్షేమముగా ఉండాలి అంటే ద్వారము ఉండాలి కదా అని ఆ దైవజనుడు ఆ గొర్రెల కాపరిని ప్రశ్నించాడు. అందుకు ఆ కాపరి, నేనే ఆ ద్వారాన్ని అని ఆశ్చర్యకరముగా జవాబు ఇచ్చాడంట. నువ్వే ద్వారానివా, అదెలా అని ఆశ్చర్యముగా ఆ దైవజనుడు ఆ గొర్రెల కాపరిని అడిగాడు. అవును, రాత్రి జామున గొర్రెలన్నీ లోపలికి చేరిన తర్వాత నేను ఆ చిన్నని మార్గమున కడ్డముగా పడుకుంటాను. నా గొర్రెలు చీకటిలో బయటకు వెళ్ళి తప్పిపోవాలంటే నన్ను త్రొక్కి బయటకు వెళ్ళాలి. బయట నుండి దొంగగాని తోడేళ్లు గాని క్రూర మృగాలు కాని నా ప్రియమైన గొర్రెలను ముట్టాలంటే ముందు నన్ను చంపితేనే కాని, అంటే నా ప్రాణాలైనా పోగొట్టుకుంటాను కాని నా గొర్రెలను మాత్రము ముట్టనీయను అని జవాబిచ్చాడంట. అవును ప్రిలారా, గొర్రెల కాపరి చెప్పిన మాటలో ఎంత సత్యమున్నదో. అవును, మన యేసయ్య నిజమైన గొర్రెల కాపరి కాబట్టి ఆయన అన్నాడు, గొర్రెలు పోవు ద్వారము నేనే, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడే లోపలికి పోవచ్చు, బయటకి వచ్చుచు మేత మేయుచుండును. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, మన గొర్రెల కాపరిగా యేసు క్రీస్తు ప్రభువును మనము కలిగి ఉండాలని వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఒకసారి ఒక యవ్వనస్తుని రాజద్రోహము నేరము కింద ఆయనను అరెస్ట్ చేసి ఆయనను చెరసాలలో బంధించారు. ఆ చెరసాలలో బంధించబడినటువంటి ఆ వ్యక్తిని విచారణ చేశారు. ఇంతకు ముందు ఆయన చేసిన నేరమేంటి అనంటే, అతడు రాజును చంపటానికి ఎవరైతే కుట్ర పన్నారో అలాంటి వారికి ఆశ్రయము ఇచ్చాడన్నటువంటి నెపము మోపబడింది. వారు రాజును చంపడానికి వచ్చినటువంటి హంతకులని ఈ వ్యక్తికి తెలియదు. ఎవరో బాటసారులు, ఎవరో కొత్తవారు వచ్చారు, వారికి ఆతిథ్యం ఇవ్వాలి అన్నటువంటి ఒకే ఒక ఆలోచన చేత ఆ వ్యక్తి వారిని తన ఇంట చేర్చుకొని వారికి ఆతిథ్యము ఇచ్చాడు. కానీ తర్వాత వారు రాజు హంతకులుగా లేదా రాజును చంపటానికి వచ్చినటువంటి హంతకులుగా మరి వారు తీర్పు తీర్చబడ్డారు. ఆ ఆశ్రయము ఇచ్చినందుకు ఇతను కూడా దోషిగా చేయబడ్డాడు. విచారణ చేసిన తర్వాత వాస్తవముగా ఈ వ్యక్తి ఆ కుట్రలో భాగము కాదని తెలుసుకొని రాజుగారు అతనికి ఒక శిక్ష విధించాడు. ఏమిటి ఆ శిక్ష అంటే, ఆయనను ఒక గదిలో పెట్టేసి ఆయనతో ఒక మాట చెప్పారు. అయ్యా, ఈ గదికి రెండు ద్వారాలు ఉన్నాయి. ఆ రెండు ద్వారాలలో ఒక ద్వారము తెరిస్తే ఆ ద్వారము నిన్ను సింహాల బోనుకు నడిపిస్తుంది. ఒకవేళ నువ్వు ఆ ద్వారము తెరిస్తే ఆ ద్వారము గుండా నువ్వు సింహాల బోనులోనికి నడిపించబడతావు. అయితే నువ్వు సింహానికి ఆహారం అవుతావు. ఒకవేళ మరో ద్వారము నువ్వు తెరిస్తే ఆ ద్వారము నిన్ను స్వేచ్ఛాజీవిగా పంపిస్తుంది లోకానికి. అనగా నీకే విధమైన శిక్ష ఉండదు. ఈ గదికి ఈ రెండు ద్వారాలు నీ ఎదుట ఉన్నాయి. ఏ ద్వారము ఎదుట సింహాల బోను ఉందో తెలియదు. ఏ ద్వారము తెరిస్తే నువ్వు బయటకి వెళతావో తెలియదు. ఈ రెండు ద్వారాలలో ఏదో ఒక ద్వారము కోరుకొని నీవు రక్షింపబడతావో లేదా సింహానికి ఆహారమైతావో నీవే నిర్ణయం తీసుకో అన్నారంట. ఒకవేళ అతను తప్పుడు ద్వారమును తెరిచాడనుకో, అతడు సింహానికి ఆహారమవుతాడు. ఒకవేళ అతడు తెరిచినటువంటి ద్వారము సరి అయినదైతే అతడు రక్షింపబడతాడు, అనగా స్వేచ్ఛగా లోకములోనికి వెళ్తాడు. ఇలా అర్థము కాకుండా కూడి ఉన్నటువంటి ద్వారాలు ఇక్కడ మన ముందు లేవు. యేసు ప్రభువారు ఒకే ఒక చక్కటి ద్వారమును తనను తాను అభివర్ణించుకుంటున్నాడు. యేసు ప్రభువారు చెప్తున్నటువంటి మాటను మనం ఒకసారి ధ్యానిస్తే ఆయన అంటున్నాడు, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై ఉండును అని వాక్యము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, ఏ ద్వారము గురించి ఈరోజు మనము మాట్లాడుకుంటున్నామో ఆ ద్వారము రక్షణ ద్వారము. అందుకే యేసు క్రీస్తు ప్రభు రక్షించబడటానికి ఆయన ఒక ద్వారమై ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు రెండు సందర్భాలను గురించి మాట్లాడుతున్నాడు. అనగా రెండు ద్వారాలను గూర్చి, ఇరుకు ద్వారము, విశాలమైనటువంటి ద్వారము, అనగా విశాలమైన త్రోవ లేదా ఇరుకు త్రోవ. అందరూ కూడా విశాలమైనది కోరుకుంటూ వెళుతున్నారు, కానీ ఇరుకు మార్గమున ఎవరు ప్రవేశించడము లేదు. అనగా ఆ ద్వారాన్ని ఎవరు కోరుకోవడం లేదు. ఆయన అంటున్నాడు, ఈ ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి మీరు ఇష్టపడండి అంటున్నాడు. ఎందుకంటే అది రక్షణ ద్వారము. యేసు ప్రభు ద్వారా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు రక్షించబడాలి అని అనుకుంటే నీ ముందర ఉన్నటువంటి అనేక మార్గాల యొక్క ద్వారములను నీవు మూసివేయాలి. నీ కొరకై ఒకే ఒక ద్వారము ఎల్లవేళలా తెరిచి ఉంచబడింది. ఆ ద్వారమే రక్షణ ద్వారము. అందుకే యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ ద్వారమును ప్రవేశించమని మనల్ని ఈరోజు కోరుకుంటున్నాడు. ఆయన అంటున్నాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని. ప్రియులారా, ఆ రక్షణ, ఆ విశ్రాంతి యేసు క్రీస్తు దగ్గర మాత్రమే లభిస్తుంది. అందుకే ఈ నూతన దినమున ఈ వాక్యము వినిచిన్న నీవు నీ ఇష్టము వచ్చిన రీతిగా పాపములో జీవిస్తూ ఇంతకాలము ఉన్నావేమో, కానీ ఈరోజు నీకొక ఆహ్వానము. అదేంటంటే యేసు ప్రభు అన్నాడు, నేనే ద్వారము, రక్షణ ద్వారము నేనే. నా ద్వారా ఎవడైతే లోనికి వస్తాడో వాడు రక్షింపబడిన వాడుగా ఉంటాడు అని అంటున్నాడు. ప్రిలారా, రెండవది మనము గమనించినట్లయితే యేసు క్రీస్తు ప్రభులవారు సమాధాన ద్వారము. ఎందుకంటే ఆయన ఈ లోకానికి రాక మునుపే దాదాపు ఏడు వందల సంవత్సరాలకు పూర్వమే పరిశుద్ధ లేఖన భాగములో యెషయా ప్రవక్త ఆయన గురించి మాట్లాడాడు. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను అంటూ ఆయన యొక్క గుణగణాలు అభివర్ణిస్తున్నాడు. ఎవరంట ఆయన? ప్రియులారా, ఆయన గూర్చి వ్రాయబడినటువంటి మాటలు చూస్తే ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును అంటూ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడగు దేవుడు అంటూ సమాధానకర్తయగు అధిపతి ఎవరంటే, ఈరోజు నువ్వు ఎవరినైతే ఆశ్రయిస్తున్నావో, ఏ ద్వారము గుండా నువ్వు లోనికి అయితే రావాలనుకుంటున్నావో, నువ్వు రక్షింపబడిన వాడవై సమాధానము కలిగి ఉంటావు. ఎందుకంటే ఆయన సమాధానకర్త, సమాధానానికి అధిపతి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు పాపాంధకారములో చిక్కబడి పాపములో కొట్టుమిట్టాడుతూ దేవుడు అనుగ్రహించే సమాధానము సంతోషము లేక అనేక మంది నశించిపోతున్నారు. అయితే యేసు అను ద్వారము గుండా ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను లోపలికి వస్తే, ఆయనను కలిగి నీవు నేను జీవిస్తే, ఆయన నిన్ను నన్ను తన సమాధానముతో నింపునని దేవుని వాక్యము బోధిస్తా ఉంది. మూడవది ఆయన అంటున్నాడు, ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడు. ఆయన ద్వారా లేదా యేసు క్రీస్తు ద్వారా నువ్వెప్పుడైతే దేవుని రాజ్య వారసుడిగా చేయబడతావో, ఆయన నిన్ను ఏ విధమైనటువంటి అధికారము కింద నిన్ను ఆయన ఉంచడు. ఈ లోక సంబంధమైన అధికారము నుండి ఆయన మనల్ని విడుదల చేసి తన రాజ్య వారసులుగా చేసే దేవుడు ఆయన. మూడవది, ఆయన ద్వారము ఎలాంటి ద్వారం అంటే ఆయన అధికారమును అనుగ్రహించే వ్యక్తిగా ఉంటున్నాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది, యేసు ప్రభు వారికి ఆయన సర్వాధికారి అయిన దేవుడు, సర్వాధికారం ఆయనకు అనుగ్రహింపబడింది. ఆకాశమందు గాని భూమి మీద గాని ప్రతిది కూడా ఆయన అధికారమునకు లోబడవలసిందే. ఆయన అధికారము ఎలాంటిది అంటే మనల్ని ఈ లోక సంబంధమైన అధికారము క్రింద అణిచివేసేది కాదు. ఆయనిచ్చే అధికారము ఏమిటంటే స్వేచ్ఛ కలిగిన వారముగా మనముంటాము. అందుకే అంటున్నాడు చూడండి, ఈ ద్వారము ఎలాంటిది అంటే వాడు లోపలికి పోవచ్చు, బయటకి వచ్చుచు అన్నటువంటి మాటను మనము చూస్తున్నాం. ప్రియులారా, మనం ఎప్పుడైనా లోపలికి వెళ్ళొచ్చు, ఎప్పుడైనా సరే బయటికి రావచ్చు అన్నటువంటి అధికారాన్ని ఆయన మనకు అనుగ్రహించిన వాడై ఉన్నాడు. దేవుని బిడ్డలుగా ఆయన మందగా మనకు అనుగ్రహించబడిన ఈ అధికారము ఏమిటంటే ఆయన స్వేచ్ఛను మనం అనుభవిస్తూ ఆయనిచ్చే ఆ అధికారమును ఉపయోగించి మనం అనేకులను ప్రభు వద్దకు నడిపించు వారముగా ఉండాలి. అందుకే ఆయన అంటున్నాడు, ఆయనే అధికార ద్వారమని. ప్రియులారా, నాలుగవది ఏంటంటే ఆయనే పచ్చిక గల ద్వారము. ఈరోజు అనేక మంది నిజమైనటువంటి ఆత్మీయ ఆహారము కొరకై అన్వేషణ చేస్తున్నారు. వారి ఆత్మలకు కావలసినటువంటి జీవాహారము కొరకై తృష్ణ కొని ఉన్నారు. నిజమైనటువంటి ఆత్మ ఆహారము ఎక్కడ లభిస్తుందా, అలాంటి ఆహారము ఎక్కడ మాకు ఎవరు ఇస్తారా అంటూ లోకంలో అనేకమైన వారి చుట్టూ తిరుగుతున్నారు. కానీ యేసు ప్రభువారు అంటున్నారు, నా ద్వారా ఎవరైతే లోనికి వస్తారో, అనగా క్రీస్తు ద్వారము గుండా ఎవరైతే లోన ప్రవేశిస్తారో వారి జీవితంలో ఎప్పుడు నిజమైనటువంటి ఆహారము కలిగి ఉంటారు. వారు పచ్చిక అనగా దేవుని యొక్క వాక్యమనే ఆహారము వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉంచబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యేసు క్రీస్తు అను ద్వారము గుండా నీవు లోనికి వచ్చినట్లయితే, యేసు క్రీస్తు ద్వారము గుండా నీవెప్పుడైతే ప్రభు వద్దకు లేదా దేవుని రాజ్య వారసుడిగా నువ్వు చేయబడతావో, నీవు రక్షింపబడిన వాడవై, సమాధానము కలిగిన వాడవై, అధికారమును స్వేచ్ఛను కలిగిన వాడవై నువ్వెల్లప్పుడూ నిత్య జీవమును ఆహారము తింటూ నువ్వు సంరక్షించబడతావు. అట్టి కృప ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు కావాలనుకుంటే ఈ లోక ద్వారములన్నిటిని విడిచిపెట్టి, నీ నడతలు నీ మార్గములన్నిటిని విడిచిపెట్టు, రక్షణ ద్వారం వైపు నువ్వు తిరుగు, యేసునందు విశ్వాసముంచు. ఎప్పుడైతే నువ్వు యేసు క్రీస్తునందు విశ్వాసముంచుతావో నీవును నీ ఇంటి వారును రక్షించబడతారు. దేవుని కృప మహాదైశ్వర్యమును నువ్వు అనుభవించిన వాడిగా ఉంటావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నేటి నుండైనా అపవాది మాట వినకుండా యేసయ్య స్వరాన్ని విని జీవితాంతము నమ్మకమైన బిడ్డగా జీవించుదాం. మరలా మరలా కుక్క తన వాంతికి తిరిగినట్టు కనబడిన పంది బురదలో పొర్లినట్లుగా మనముండక, ఇవేముంది చిన్న పాపాలే కదా అంటూ శరీర క్రియలకు లోబడకుండా దేవుని సంరక్షణలో మన కాపరి నీడలో విశ్రమిస్తూ మన గమ్యాన్ని చేరుదాం. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపగల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినమున మీరు నాతో మాతో మీ వాక్యము ద్వారా మాట్లాడి మా జీవితాలను మా విశ్వాసమును బలపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఉదయ కాలము రక్షణ ద్వారము నేనే అని మీరు మాకు బోధపరిచినందుకు స్తోత్రాలు. లోకమిచ్చు సుఖశాంతుల కొరకు నిజమైన రక్షణ కొరకై మేము ఎక్కడెక్కడో తిరిగాము, కానీ నిజ రక్షకుడు నీవేనని, నీవే ఆ పరలోకమునకు మార్గమని ద్వారమని మేము తెలుసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. అనుదినము నీ కృపలో మేము ఎదుగుచు నీ కృపను ఆస్వాదిస్తూ ముందుకు వెళ్ళటానికి నీ దయ మాకు అనుగ్రహించమని, విత్తబడిన వాక్యాన్ని దీవించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే నాయన, అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.